ipower newschannelకి స్వాగతం, సుస్వాగతం. సిటీ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించిన దసరా సంబరాలు అంబరానికి తాకాయి. ఈ కార్యక్రమంలో భాగంగా సోదర జర్నలిస్టు మిత్రులందరికీ దసరా కానుక కిట్టు అందజేయడం జరిగింది. కార్యక్రమానికి సోదర జర్నలిస్టు మిత్రులు అధిక సంఖ్యలో వచ్చి తమ ఇంట్లో దసరా పండుగ జరుగుతున్నట్టుగా భావించి విజయవంతం చేసి తమ ఆనందాన్ని పంచుకున్నారు. దసరా సంబరాల కార్యక్రమం ఘనంగా విజయవంతం కావటానికి ముఖ్య కారణమైన సోదర జర్నలిస్టు మిత్రులందరికీ సిటీ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు శ్రీ మంతుల మనోజ్ కుమార్ మరియు ఉప అధ్యక్షులు రేగడి రూప గుణశేఖర్ వారి సారథ్యంలో జరిగిన దసరా సంబరాల కార్యక్రమం ఇంత ఘనంగా విజయవంతం కావడానికి కృషి చేసిన జర్నలిస్టు మిత్రులందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు వారి కుటుంబానికి సభ్యులందరూ ఎల్లప్పుడూ ఆయుర ఆరోగ్యాలతో ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని ఆనందాన్ని వ్యక్తం చేశారు.